Operation Sindoor పై రెండో రోజు పార్లమెంట్లో ఫైట్ జరగనుంది. ఇవాళ లోక్సభలో మోడీ సమాధానం ఇవ్వనున్నారు. రాజ్యసభలో ఆపరేషన్ సిందూర్పై చర్చ జరగనుంది. రాజ్యసభలో 9 గంటల పాటు సుదీర్ఘంగా చర్చ సాగనుంది. నిన్న లోక్సభలో అధికార విపక్షాల మధ్య హాట్ డిస్కషన్ జరిగింది. 9 టెర్రర్ క్యాంప్స్ నేలమట్టం చేశామని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. కేవలం 22 నిమిషాల్లో పాకిస్తాన్ కేల్కతమైందని ఆయన ప్రకటించారు. మన ఫైటర్ జెట్లు ఎన్ని కూలిపోయాయని కాంగ్రెస్ ప్రశ్నించింది. కాల్పుల విరమణ మర్మం ఏంటని విపక్షం నిలదీసింది. సైడ్ ఎఫెక్ట్స్ కాదు, తుది ఫలితం చూడాలని రాజ్నాథ్ సింగ్ తెలిపారు.